నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా చెన్నారావుపేట మండలంలోని అమీనాబాద్ ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ మురహరి రవి మెట్రో ఉదయంతో మాట్లాడుతూ, సంఘం సభ్యుల కోసం ఈ సంఘం ఎంతో రుణపడి ఉందని, ప్యాడీ కొనుగోలు, రైతు వ్యవసాయ రుణాల మంజూరు, కామన్ సర్వీస్ సెంటర్ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రైతు అభివృద్ధికి పాటుపడుతున్నామని తెలిపారు. కార్యక్రమంలో సెక్రటరీ పులి రమేష్, డైరెక్టర్ కీర్తి రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
మెట్రో ఉదయం ఛానల్కు నమస్కారం. అమీనాబాద్ సహకార సంఘం చైర్మన్ మురహరి రవి, ముదగాల, మెట్రో ఉదయం ఛానల్ నమస్కారం. అమీనాబాద్ సహకార సంఘం 5 సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి గురించి వివరిస్తున్నాను. అమీనాబాద్ సహకార సంఘానికి నాబార్డు వారి సహకారంతో 1 కోటి 10 లక్షలతో గోదాం నిర్మాణం చేసుకున్నాము. మరియు సొసైటీ అగ్రి అవుట్లెట్ సముదాయం తీసుకున్నాము. దాని ద్వారా రైతులకు సేవ చేసే భాగ్యం కలిగినది. అదేవిధంగా అమీనాబాద్ సహకార సంఘానికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రుణాలు కానీ ఇతర అన్ని తీసుకొచ్చి రైతులకు సాయం చేయడం జరిగినది. అదేవిధంగా రైతులకు వరి ధాన్యం కొనుగోలు సెంటర్లను పెంచి, వరి ధాన్యం కొనుగోలు చేసి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించి, వారికి సకాలంలో వారి ఖాతాలో డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు సరిపడా ఎరువులను ప్రతి సంవత్సరం అందించి, రైతులకు సకాలంలో అందించి సాయం చేయడం జరిగింది. అదేవిధంగా రైతుల నుండి రికవరీ కూడా అదేవిధంగా వసూలు చేస్తున్నాము. రైతులు కూడా మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మునుముందు ఈ సహకార సంఘాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాము. దాని ద్వారా మాకు రైతుల నుండి సహకారం అందించాలని కోరుకుంటున్నాము. సరిపోద్దా?
సరిపోతుంది.
అమీనాబాద్ సహకార సంఘానికి కామన్ సర్వీస్ సెంటర్ను కూడా మంజూరు చేయడం జరిగినది. దాని ద్వారా కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో రైతులకు స్వల్పకాలిక రుణాలను ఇచ్చి ఆదుకుంటామని, సొసైటీని కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.